కాకినాడ జిల్లా జగ్గంపేటలో హరిహర వీరమల్లు ట్రైలర్ ప్రదర్శనలో భాగంగా జగ్గంపేట నాగేశ్వరి థియేటర్ వద్ద జన సైనికుల సందడి చేశారు. ముందుగా ట్రైలర్ లాంచ్ చేసిన జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జనసేన అభిమానులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి అనంతరం పవన్ కళ్యాణ్ కటౌట్ కి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన సైనికులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా భారీ సంఖ్యలో ఈ థియేటర్కి రావడం జరిగింది. వచ్చి ఆ ఒక ట్రైలర్ ఈరోజు చూస్తే మనం పూర్వం మన హిందువుల మీద జరిగిన ఆ రోజు ముస్లిమ్స్ ఈ దేశాన్ని పరిపాలించేటప్పుడు మన హిందువుల మీద జరిగిన ఒక అణ- అణిచివేతకి ఎలాగైతే ఆ రోజు హిందువులు గురయ్యారో అని చెప్పి ఈ సందర్భంగా ఈ సినిమా పరంగా కూడా ఆయన మన దేశంలో మన హిందువుల మీద ఏ విధమైన నష్టం జరిగిందన్న దానికి ఈ సి- సినిమా కూడా ఒక ఒక అర్థం పట్టే విధంగా కూడా ఈ సినిమా రూపొందించడం జరిగింది. ఎందుకంటే చరిత్ర తెలుసుకుంటేనే మనోళ్ళు మనం ఏ దేశంలో పుట్టాం, మన హిందూ దేశంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం అన్న తెలుసుకోవడానికి కూడా ఇదొక మనందరికీ దిక్కుసూచిగా ఉంటదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఆ సినిమా ట్రైలర్ ఈ రోజు చూస్తే మనం ఆ సినిమా ఎంత భారీ మెజ భారీ విజయం సాధించని చెప్పి మనం ఈ ట్రైలర్ కూడా చాలా బాగుంది. సినిమా కూడా మంచి విజయం సాధించని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.